కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పరస్పర అవగాహన అవగాహనతో ముందుకెళ్తున్నాయని కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజాప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అధికార దుర్వినియోగానికి పాల్పడిందన్నారు. రాజకీయ నాయకులు, హైకోర్టు జడ్జీలు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేశారని ఆరోపించారు. ఫోన్ ట్యాప్ కేసు దర్యాప్తులో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని కిషన్‌రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని ఆరు గ్యారంటీల గురించి ప్రజలకు చెప్పాలని బీజేపీ నేతలకు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు జరగవని పేర్కొన్నారు. కేంద్రం సాయంతోనే సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని కిషన్‌రెడ్డి వివరించారు. ఈ నెల ఇరవై ఐదున ఎమర్జెన్సీ వ్యతిరేకంగా సందర్భంగా ప్రత్యేక ప్రజాస్వామ్య పరిరక్షణపై ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు కార్యక్రమాలు చేపట్టాలని కిషన్‌రెడ్డి పిలుపునిచ్చారు.
ఆకుల విజయ్ గారు, కుమార్ గారు.
ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక అలవాటుగా మారింది. కేంద్రము లేకపోతే, కేంద్రం సంబంధించినటువంటి సహకారం లేకపోతే ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరిగే పరిస్థితి లేదు. గ్రామాలలో కావచ్చు, లేకపోతే జాతీయ రహదారుల విషయంలో కావచ్చు, రైల్వేల విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, అన్ని రంగాలలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము చిత్తశుద్ధితో తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంది. కాబట్టి మనము ఈ దిశలోనే ఆలోచన చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాలను ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి.